నెల్లూరు జిల్లా కావలి సమీపంలోని అడవిరాజుపాలెం సిరిపురం రైల్వే గేటు వద్ద నాగోన్ ఎక్స్ప్రెస్ రైళ్లలో ఒక్కసారిగా పొగలు వ్యాపించాయి. పొగలు వ్యాపిస్తున్నాయనే సమాచారంతో ప్రయాణికులు కలవరపడ్డారు. పొగలతో వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ ట్రైన్ను నిలిపివేశారు. దీంతో భయాందోళనకు గురైన ప్రయాణికులు రైలు దిగి పరుగులు తీశారు. రైల్వే సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మరమ్మతులు చేశారు. బ్రేక్ డౌన్ వల్లే పొగ వచ్చిందని అధికారులు తెలిపారు. నాగోన్ ఎక్స్ప్రెస్ రైలు అస్సాం రాష్ట్రంలోని సిగాట్ నుంచి తమిళనాడు వెళుతుండగా ఈ ఘటన జరిగింది. మరమ్మతుల అనంతరం రైలు బయలుదేరింది. ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
మనోళ్ళు వీళ్ళంతా తాగుతారు, ఎవడో ఒకడు తాగుతాడు. మళ్ళా రిజర్వేషన్లు కూడా ఎక్కుతాడు.
తెచ్చిపోతే.